హలో
శ్రీనివాస్
నమస్తే సార్.
నమస్తే, పిట్టల రవీందర్ని.
సార్ ఉన్నా సార్, మీ ఫీడింగ్ చేసే ఉన్నా సార్.
ఉందా? ఉందా?
ఉన్నా సార్.
సరే సరే. ఇప్పుడు ఎక్కడండి ఉద్యోగం ఎక్కడ?
సార్ ఉద్యోగం అంటే ప్రైవేట్లో అకౌంట్స్ రాస్తా సార్, అవి ఇవి అకౌంట్స్ రాస్తా ప్రైవేట్లో అన్నట్టు సార్.
అయ్యయ్యో, మరి పర్మనెంట్ ఏదైనా చూసుకోగలవా జాబ్, మంచి జాబ్ ఏదన్నా?
ఇక అంటే సార్ ఇక మనకు అవి ఇవి ఉన్నాయి కదా, పిల్లలుగా పెరిగారు కదా సార్, ఇక పిల్లలు జాబ్ చేస్తే నీకు అంతే. ఇక్కడ ఇది ఆ సిరిసిల్ల కాడ
ఏదైనా బిజినెస్ ఛాన్స్ ఏదైనా ఉందా?
అంటే సార్ ఇప్పుడు ఏం లేదు సార్, ఈ పద్మశాలి కాబట్టి ఇక్కడ ఏరియాలో నడవే సార్, ఈ సిరిసిల్లలో, ఈ సిరిసిల్ల దాటిపోతేనే నడుస్తుంది సార్.
మరి ఏం షిఫ్ట్గా ఏం కావాలి హైదరాబాద్ ఇట్లా?
అదే సార్ కొంచెం పిల్లలు ఇప్పుడు అన్ని మ్యారేజ్లకు ఉన్నారు వీళ్ళు అబ్బాయిలు.
అదే హెల్ప్ చేద్దాం. ఒక్క నిమిషం లైన్ రావా?
సార్ సార్ ఉంటా సార్.
లైన్లో
సార్
అన్నా అన్నా అయిపోయింది కదా, ముచ్చట్లేదుగా. అదే మంచి పని చేసినావు. ఇంకా వేరే వాళ్ళు లైన్లో ఉన్నారు. మీ సంజీవనం దొరికిందా? నేను చూడలేదు, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా. నేను ఫైల్ కూడా ఫోన్ చేస్తాను. చూడన్నా,
సార్ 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 చెప్పురు సార్.
నీకు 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 కావాల్సిన హెల్ప్ నేను చేస్తా. కానీ ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు.
సార్
ఏదైనా బిజినెస్ ప్లాన్ 1 లక్ష 2 లక్షలు ఇన్వెస్ట్మెంట్ కావాలంటే కూడా నేను పెడతా.
సరే సార్.
నీకు వెళ్ళినా ఇట్టు
సరే సార్. సార్ సరే సార్.
ఆలోచన చేసుకో. రేపు ఒక మీటింగ్ పెట్టాము హైదరాబాద్లో,
సార్ సార్
కంకణ కూడా వస్తాను.
సార్
ఇద్దరు కలిసి పొద్దున హైదరాబాద్ చేరుకోండి.
వస్తా సార్, మరి వస్తా సార్.
ఈ లోపల హైదరాబాద్ చేరుకోండి.
సార్
నీ ఆలోచన ఏమైనా ఉంటే నాకు ఇమీడియట్ చెప్పు. నీకు ఏం కావాలో, ప్లాన్ ఏం, నీ ప్లాన్ ఒక 2 లక్షల లోపల నువ్వు ఏం చేయగలవు,
సార్ sir okay
2 లక్షలు నీకు వడ్డీ లేకుండా నేను ఇన్వెస్ట్మెంట్ ఇప్పించగలుగుతా.
సరే సార్.
చేయబడాలి ఏడాదా 6 నెలల ఏడాదా మళ్ళీ తర్వాత నువ్వు బాగుపడడానికి ఇత్తు.
సరే సార్.
కానీ
సరే sir, okay sir, thank you sir.
రేపు పొద్దున్నే నువ్వు బయలుదేరి ఆ కంకణం తీసుకుంటా.
సార్ వస్తా సార్, వస్తా సార్.
తర్వాత నీ ప్లాన్ ఏందో కూడా నాకు నువ్వు ఆలోచించుకొని నాకు ఆ 2 లక్షల లోపల ఏం పని చేయగలుగుతాము ఏమి చూసుకో.
సరే సార్.
బాగా ఇబ్బంది లేని చూసుకో, టెన్షన్ లేని పని చూసుకో.
సరే సార్, ఓకే. సరే సార్, ఓకే సార్.
ఇక్కడ పిల్లలు ఎదిగినప్పుడు మనం టెన్షన్ పడితే పిల్లలు కూడా టెన్షన్ పడతారు.
గదే సార్, కరెక్టే సార్,
ఇంకా నీ జీవితం సెట్ అయిపోతుంది రేపటితోని.
కరెక్టే సార్.
నేను ఎప్పటి నేను ఉన్నా ఈ దేశంలో ఎన్ని రోజులు పనిచేసినా కూడా ఈ ఇంతే
సరే sir, okay sir, thank you sir. అంతే సార్, కరెక్టే సార్, కరెక్ట్,
గోడ గుట్ట పిడికి లెక్కనే వాళ్ళు బాగుపడతారు పైన ఉన్న వాళ్ళు, కానీ మనకేం లాభం చేయరు.
కరెక్టే సార్, మీరు అన్నది వాస్తవమే సార్.
ఇక మన జీవితాలు మనం చూసుకున్నాం, కొట్లాడినాము, తెలంగాణ తెచ్చినాం, అయిపోయింది. ఇక అనుభవించాలి ఇప్పుడు మనం.
అంతే సార్, అంతే సార్, అంతే సార్, కరెక్టే సార్.
వాడు ఒక్కడే అనుభవించాడు, మనం ఏం చేస్తాం? మనం అనుభవించేద్దాం. మనం కొట్లాడి ఇంకా కొట్లాడే
అదే కరెక్టే సార్, కరెక్టే సార్, మీరు అన్నది వాస్తవమే.
ముచ్చట్లు మళ్ళీ ఎవరికి చెప్పకు ముచ్చట.
ఏ చెప్ప చెప్ప సార్, చెప్ప, ఏ చెప్ప.
నీకు లాభం అనేది చెప్తే నష్టం కాదు.
ఏ సార్ చెప్ప సార్, నా గురించి చెప్పినట్టు ఎట్లా చెప్తా సార్ అది?
సరే, నువ్వు రేపు ఆ ప్లాన్ చేసుకుని రా, 2 లక్షల రూపాయలు నేను ఎమ్మటే అరేంజ్ చేస్తాను.
సరే సార్.
రేపు అయితే రేపే చేస్తా.
సరే సార్, ఓకే సార్.
మీరు పొద్దున కనుక నేను ఇద్దరు కలిసి రండి.
సరే సార్, వస్తాను సార్.
10 రూపాయలు హైదరాబాద్ ఉండాలా, ఎక్కడ రావాలని చెప్తా.
సరే sir, okay sir.
Right, okay, right.
Sir okay, thank you sir.